మంచిర్యాలచీల కేంద్రంలోని బెల్లంపల్లి చౌరస్తకు సమీపంలో ఓ ఇంటి నిర్మాణం పనులు చేస్తుండగా గోడ కూలి ముగ్గురు కూలీలు మృతి మరొకరికి తీవ్ర గాయాలు అయ్యాయి ఈ సంఘటన స్థలానికి చేరుకున్న అడిషనల్ కలెక్టర్ రాహుల్ మరియు రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ అక్కడ పరిస్థితిని పరిశీలించి సంఘటనకు సంబంధించిన దానిపై పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తామన్నారు రమేష్ ఇంజనీర్ సార్ రమేష్ ఇంజనీర్ ఏం చేసుకోండి సార్ ఇంజనీర్ సారు అన్నీ అండి ఫోన్ ఫోర్ ఆయన నెంబర్ ఉందా ఫోన్ నెంబర్ ఉందా రమేష్ సార్ సార్ లైబ్రేరీ ఫోన్ చెప్తాను రమేష్ అంటే ఈ సార్ మాది రాజు రాజు ترمڻار ڪري ترمڻار رنجي گڏي ఈ రోజు మంచిర్యాల్లో ఒక ఈ ఏరియా అందరు వచ్చారు సో అందరికీ నమస్కారం ఈ రోజు మంచిర్యాల్లో నందిని హాస్పిటల్ పక్కన ఇంకొక సైట్ లో ఒక రైస్ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది ఇక్కడ జరుగుతా ఉంటే దాన్ని బేస్మెంట్ తోవడంలో ఆల్రెడీ రిటైనింగ్ వాల్ కట్టి ఉన్నారు ఆల్రెడీ పక్కన ప్లాట్ వాళ్ళకు ఈ ప్లాట్ వాళ్ళకు ఒక కంపౌండ్ వాల్ కట్టడంలో ఆల్రెడీ వర్కర్స్కు పనిచేస్తున్నారు వర్కర్స్ పనిచేస్తుంటే అక్కడ కంపౌండ్ వాల్ అవతల పక్కన ఉన్న కంపౌండ్ వాల్ మొత్తం మట్టితో కిందంతా మట్టి లూజ్ మట్టి ఉండడం వల్ల టోటల్గా సడన్గా కొలాప్స్ అయింది ఆ కొలాప్స్ కావడంలో ఎక్కడైతే నలుగురు పనిచేస్తున్నారో నలుగురు నలుగురు ఆల్మోస్ట్ మట్టిలో కూరుకుపోయారు అతి కష్టమేద ఒక అతను బయటికి కొన్ని దెబ్బలతో బయటికి తీయగలుగుతున్నాము ఇంకా ముగ్గురు మాత్రం కంప్లీట్గా చనిపోవడం జరిగింది దాంట్లో ఈ యొక్క ఈ యొక్క కన్స్ట్రక్షన్కి మున్సిపాలిటీ వాళ్ళు ఎలా పర్మిషన్స్ ఇచ్చారు ఏ విధంగా పర్మిషన్ ఇచ్చారు దాని యొక్క ఈ గైడ్లైన్స్ ప్రకారం ఇచ్చారా లేదా అనేది కూడా మేము వాకప్ చేస్తున్నాము ఒక లాస్ట్ పర్సన్ కూడా ఇక్కడ తీయడం తీస్తున్నాము రెస్క్యూ ఆపరేషన్ చేస్తున్నాము అది తీసుకొచ్చి ముగ్గురు ముగ్గురు ప్రస్తుతానికి ముగ్గురు చనిపోయి ఉన్నారు ఒక పర్సన్ని రెస్క్యూ చేశారు ఈ ఇట్లాంటి కన్స్ట్రక్షన్స్ ఎందుకు జరుగుతున్నాయి ఎట్లా పర్మిషన్స్ ఇస్తున్నారు ఈవెన్ కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది త్వరలో ఇప్పుడు కలెక్టర్ గారు కూడా లేకపోతే అడిషనల్ కలెక్టర్ గారు వచ్చి విజిట్ చేయొచ్చు వాళ్ళకు కూడా ఈ కంప్లైంట్తో మేము రైజ్ చేస్తున్నాము ఈ పర్మిషన్ లీగల్గా ఇచ్చారా కాదా ఇది ఇస్ ద పర్సన్ అండ్ ప్రికాషన్స్ తీసుకోకుండా ఈ కన్స్ట్రక్షన్స్ చేయడం వల్ల జరుగుతుందని అని తెలుస్తుంది ప్రికాషన్స్ తీసుకుంటే అది జరగకపోయి ఉండొచ్చు సో విల్ టేక్ లీగల్ యాక్షన్ వాట్ ఎవర్ ద Uh, as per the uh, uh, law, and also will help uh, uh, the uh, persons who are already uh, victims. Okay, thank you. Thank you.